Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. అయితే వాటి గురించి మనకు పెద్దగా తెలియక అవేవో పిచ్చి మొక్కలుగా భావిస్తాం. అయితే మన ఇంటి చుట్టుపక్కల ఉండే మొక్కలలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పే ఇది tippateega. tippateega అనేది సిటీలో ఉండే వాళ్లకు పెద్దగా తెలియదు. పల్లె జనాలకు మాత్రం నిత్యం సుపరిచితమే. ఇది గ్రామాల్లో ఇంటి పరిసరాల్లోనే పెరుగుతుంది. రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి ఈ తీగ చాలా బాగా సహాయపడుతుందని మన పెద్దవాళ్ళు అలాగే ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఆయుర్వేద మందులలో ఈ తిప్పతీగను చాలా విరివిగా వాడతారు. ఇక దీనివల్ల ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. దీన్ని ఇంగ్లీష్లో గిలో అని, సంస్కృతంలో అమృత అని పిలుస్తారు. ఇది అన్ని కాలాల్లోనూ పచ్చగా ఉండి చెట్లపైకి ఎగబాగుతుంది. ఏ అనారోగ్య సమస్యలు లేకపోయినా ప్రతిరోజు ఒక చిన్న ఆకును శుభ్రంగా కడిగి నమిలి తింటే చాలా మంచిదని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. తిప్పతీగతో జ్యూస్, పౌడర్, క్యాప్సిల్స్ తయారు చేసి అమ్ముతారు. రోగనిరోధక శక్తి బాగా ఉండాలంటే ఈ తిప్పతీగను తీసుకోవాలని చెబుతున్నారు నిపుణులు. అయితే తిప్పతీగను వాడే ముందు ఒక్కసారి ఆయుర్వేద వైద్య నిపుణుని సంప్రదించి వాడటం చాలా మంచిది. ఎందుకంటే కొంతమంది దీనిని వాడితే లివర్ సమస్యలు వస్తాయని అంటున్నారు, కొంతమంది అలాంటిది ఏమీ లేదని అంటున్నారు. కాబట్టి ఏదైనా సరే tippateega వాడే ముందు ఒక్కసారి ఆయుర్వేద వైద్య నిపుణుని సంప్రదిస్తే మంచిది. ఇక దీనిలో ఉన్న ప్రయోజనాల విషయానికి వస్తే, రోజుకి రెండు ఆకులను శుభ్రంగా కడిగి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. ఆయుర్వేద మందుల్లో తిప్పతీగను ఎక్కువగా వాడుతూ ఉంటారు. తిప్పతీగలో పోషక పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్టెరాయిడ్స్ మరియు కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇక ఎన్నో ఏళ్ల నుంచి శరీరంలో రోగనిరోధక వ్యవస్థను పెంచడానికి ఆయుర్వేదంలో వాడుతున్నారు. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ మీద పోరాటం చేస్తుంది. శరీరంలోని కణాలు దెబ్బతినకుండా సహాయం చేస్తుంది. ఇక సీజనల్ వ్యాధులు, విషజ్వరాలు, డెంగ్యూ, మలేరియా వంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. చాలామంది మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు tippateega తీసుకుంటే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. రెండు లేదా మూడు ఆకులను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగిస్తే ఆకుల్లో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. ఈ నీటిని వడగట్టి తాగాలి. అవసరమైతే తేనె కూడా కలుపుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకుంటేనే మంచిది. ఈ విధంగా ప్రతిరోజు ఉదయం పరగడుపున గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గి ప్రశాంతమైన మనసు కలిగి ఉంటారు. జ్ఞాపశక్తి పెంచుకోవటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి తిప్పతీగను ఎదిగే పిల్లలకు కూడా, చదువుకునే పిల్లలకు కూడా ఇవ్వవచ్చు. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో కూడా tippateega చాలా బాగా సహాయపడుతుంది. అజీర్ణ సమస్యలతో బాధపడేవారు తిప్పతీగతో తయారు చేసిన ఈ కషాయాన్ని తాగితే మంచిది. అలాగే డయాబెటీస్కి కూడా చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వారికి మంచి ఉపశమనం కలుగుతుంది. సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటి వాటి నుండి ఉపశమనం పొందాలంటే ఈ tippateega చాలా బాగా సహాయపడుతుంది. ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి కదా, ఈ సీజన్లో పిలవకుండానే దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటివి వచ్చేస్తూ ఉంటాయి. వీటిని తగ్గించుకోవాలంటే మందుల కన్నా ఇలా ఇంటి చిట్కాలే చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి ఇటువంటి చిట్కాలను ఫాలో అవుతూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. మోకాలు నొప్పులు కూడా ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలా చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి. మోకాలు నొప్పులను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఈ ఆకుతో తయారు చేసిన కషాయం తీసుకోవచ్చు. అలాగే నొప్పులున్న ప్రదేశంలో ఈ ఆకును మెత్తని పేస్ట్గా చేసి పూతగా కూడా వేసుకోవచ్చు. అలాగే కంటి చూపు మెరుగుదలకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. వృద్ధాప్య ఛాయలు రాకుండా కాపాడుతుంది. రక్తాన్ని ప్యూరిఫై చేయటానికి సహాయపడుతుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. లివర్ సమస్యలను కూడా తొలగిస్తుంది. శ్వాస సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఆల్జీమర్స్ రాకుండా కాపాడుతుంది. ఇక మలబద్ధకం సమస్య ఉన్నవారికి కూడా మంచి ఉపశమనాన్ని అందిస్తుంది. డార్క్ స్పాట్స్, పింపుల్స్ వంటి వాటిని తొలగించటానికి ఈ ఆకులను మెత్తని పేస్ట్గా చేసి దీనిలో కొంచెం పసుపు కలిపి ముఖానికి రాసి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇక శరీరంలో ఇమ్యూనిటీ పెంచడానికి మాత్రం చాలా బాగా సహాయపడుతుంది. ఇక లివర్ని tippateega డ్యామేజ్ చేస్తుందా అనే విషయానికి వస్తే కొంతమంది వైద్యులు చెప్పిన దాని ప్రకారం తిప్పతీగను ఉపయోగించడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని, సీరియస్గా వచ్చే ఎఫెక్ట్స్ ఏమీ ఉండవని చెబుతున్నారు. ఎక్కువగా తిప్పతీగను వాడటం వలన మధుమేహం లేదంటే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గిపోవటం, మలబద్ధకం వంటి సమస్యలు మాత్రమే వస్తాయని, ఒకవేళ పా పిల్లలకు పాలిచ్చే తల్లులు లేదా గర్భిణీ స్త్రీలు తీసుకునే ముందు తప్పనిసరిగా ఆయుర్వేద వైద్య నిపుణుని సంప్రదించాలని చెబుతున్నారు. ఏదైనా ఎక్కువగా తీసుకోకూడదు, లిమిట్గా తీసుకుంటేనే వాటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఏదేమైనా ఇటువంటి ఆకులను వాడే ముందు ఆయుర్వేద వైద్య నిపుణుని సలహా తీసుకోవటం మంచిది. ఎందుకంటే మోతాదు ఎంత తీసుకోవాలి అనే విషయాన్ని వారు కరెక్ట్గా చెబుతారు. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ ఒక రకంగా గైడెన్స్గా మాత్రమే ఉపయోగపడతాయి. ఇదే అని గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. చూసారుగా దీనిలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో. ఇక యాంటీబయోటిక్, యాంటీవైరల్, యాంటీఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఉండే సూక్ష్మ క్రిములను నాశనం చేస్తుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు ఉదయం గోరువెచ్చగా ఈ నీటిని తాగవచ్చు. ఇక గోరువెచ్చని పాలల్లో కొద్దిగా tippateega పొడి, అల్లం రసం కలిపి తాగుతూ ఉంటే కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక ఆస్తమా సమస్యతో బాధపడే వారికి కూడా చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. ముఖంపై మచ్చలు, మొటిమలు రాకుండా అలాగే వృద్ధాప్య ఛాయలను ఆలస్యం చేస్తూ ముఖం యవ్వనంగా కనిపించేలా చేస్తుంది. ఇక tippateega మనకు రెగ్యులర్గానే అందుబాటులో ఉంటుంది. కాబట్టి మనం తిప్పతీగను వాడి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. tippateega కాండం కూడా ఆరోగ్యానికి సహాయపడుతుంది. tippateega ఆకు, కాండం రెండింటినీ మనం ఉపయోగించి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. మన చుట్టుపక్కల ఉండే ఎన్నో రకాల మొక్కలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కానీ ఆ విషయం మనకు తెలియక మనం పెద్దగా పట్టించుకోము. చూసారుగా, ఇప్పుడు tippateega కనబడితే మీరు కూడా ఉపయోగించుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. ఇక తిప్పతీగలో డయాబెటీస్, అధిక బరువు సమస్యల చెక్ పెట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూసారుగా, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.